హల్లెలూయా. దేవాది దేవుని నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. కనుక రోజులో మొదటి సమయము దేవునిదైతే రోజంతయు నీ జీవితంలో దేవునిదై ఉంటుంది. కనుక నీ జీవితంలో అపవిత్రమైన దానికి, అసహ్యమైన వాటికి, ఈ లోకపరమైన వాటికి, వ్యర్థమైన వాటికి తావునివ్వక దేవుడు నిన్ను పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తాడు. కనుక వేకువనే ఆయన సన్నిధిని మన జిహ్వ బలిలో సమర్పిద్దాం. ప్రార్థన ధూపము వేద్దాం. కళ్ళు మూసుకునండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రము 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 స్తోత్రము. స్తుతి పాత్రుడా, మహోన్నతుడా, మహాకరుడా, సర్వశక్తి గల దేవ, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీరిచ్చిన మరి ఒక దినమును బట్టి మీకు స్తోత్రము తండ్రి. సజీవుల లెక్కలో మమ్మల్ని చేర్చి మేమందరము నీ కృపలో జీవించుచున్న వారమని, నీ కృప మా పైన ఉన్నదని మీరు ప్రతిదినము మాకు రుజువు చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అంటూ ప్రభు మీ సన్నిధిని మొదటి సమయము మీకు ఇస్తూ మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తు దేవుడవు నీవే తండ్రి. గర్వమణిచి భక్తిహీనులను గద్దెన దించువాడు మీరే తండ్రి. మీకు అసాధ్యమైనది లేదు కనుక మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు నాయన, సమస్తము జరిగిపోతున్నాయి. కనుక ప్రభువ, నీ మాట మీద విశ్వాసం ఉంచి మీ యొక్క మార్గములో, మీ యొక్క మాటలో, మీ యొక్క వాక్యములో జీవించు భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. అనారోగ్యముగా ఉన్న వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ప్రయాణాలు చేయవారందరినీ క్షేమముగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు మీ యొక్క జ్ఞానం ఇచ్చి నడిపించి మంచి మార్క్స్ స్కోర్ చేయుటకు వారికి వివేచన ఇచ్చి నడిపించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డకు జ్ఞానము దయచేయండి తండ్రి. ఈరోజు ఎవరెవరైతే వారి యొక్క ప్రత్యేకమైన పనుల కోసము సిద్ధపడుచున్నారో వారి యొక్క పనులన్నీ సఫలమవును కాక తండ్రి. నీకు వందనాలు. ప్రతి యవ్వన బిడ్డను, ప్రతి చిన్న బిడ్డను మీ పేరు పేరున మీ యొక్క బంగారు పాదం దగ్గర సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేయండి. కుటుంబములను ప్రభువ, భార్య భర్తలను, బిడ్డలను మీ సన్నిధిని ప్రతి ఒక్కరు కుటుంబములుగా నిన్ను స్తుతించు భాగ్యం దయచేయండి. అశాంతితో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో మీ యొక్క శాంతి సమాధానముతో, ప్రేమ ఐక్యతతో కుటుంబాలను కట్టండి ప్రభువ. యవ్వన బిడ్డలను, చిన్న బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభువ. మీ యొక్క వాక్యము మీద ఆనుకొని వాక్య ప్రకారంగా వారి జీవితములు మీ యొక్క సిలువ చెంతకు నడిపించబడలాగున ప్రతి ఒక్కరూ మీ ప్రేమకు ఆకర్షితులగునుగాక తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల కలుగును కాక. మీరే వారి తరపున న్యాయాధిపతి అయి తండ్రి వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి ప్రభువ.
ఎండిన ఎడారి లాంటి జీవితములు జీవించుచున్న వారి జీవితంలో ప్రభువ నీటి బుగ్గలను నీటి మడుగుగాను ఆశీర్వదించువాడు మీరే ప్రభువ. ప్రభువ, గర్భఫలము లేక ఎండిన జీవితం జీవిస్తున్న వారి జీవితంలో ప్రభువ సంతానమును దయచేయండి ప్రభువ. స్వాస్థ్యముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపి మీరే వారి జీవితాన్ని ఫలభరితంగా మార్చండి తండ్రి. ఎవరెవరైతే ప్రభు గర్భంతో ఉన్నారో వారి యొక్క బిడలను తల్లులను దీవించండి. సుఖప్రసవం అవు వరకు నీ కృపలో దాయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న వారిని క్షేమంగా కాచి కాపాడండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆయురారోగ్యాలు దయచేసి క్షేమమును దయచేయండి తండ్రి. ప్రభా, చేతి కష్టార్జితము చుట్టూ, ప్రాణముల చుట్టూ, వారి గృహముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. మీ యొక్క తోడును, మీ యొక్క సన్నిధిని, మీ యొక్క ప్రసన్నతను అనుభవించుటకు ప్రతి ఒక్కరికి వారి యొక్క విశ్వాసమును బలపరచండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి ప్రభు. రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి. మంచి వాతావరణ పరిస్థితులను దయచేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. ప్రతి సమయమందును, ప్రతి విషయాలందును ప్రభు మీ యొక్క ప్రసన్నతను చూచుచు మీ యొక్క వాక్యం మీద గృహములు కట్టుకునే భాగ్యమును ప్రతి విశ్వాసికి దయచేయండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనుల్లోనూ మీరు తోడుగా నడిపించి, పొంచి ఉన్న ప్రతి ప్రమాదం నుంచి మీరు తప్పించి, వెనక వచ్చుచున్నటువంటి ప్రతి ఒక్క ఆపదల నుంచి రక్షించి, మీరే క్షేమంగా గృహములకు చేర్చి తండ్రి, మరలా మీ సన్నిధిని మోకరిల్లే వరకు నీ సన్నిధిని తోడుగా ఉంచి కాపుదలను దయచేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.